బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
srikakulam జిల్లాలో బుద్ధ జయంతి, వైశాఖ పౌర్ణమి వేడుకలను బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. srikakulam జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ విజ్ఞాన్ మందిర్ ఇలిసిపురంలో బుద్ధుడు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి బుద్ధ జయంతిని జరుపుకున్నారు. ఈ సందర్భంగా బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా రాష్ట్ర ఉపాధ్యక్షులు బోయిడి మురళీకృష్ణ మాట్లాడుతూ ప్రజ్ఞ, శీల, కరుణ అష్టాంగ మార్గాన్ని ప్రబోధించే మహాత్ముడు బుద్ధుడని, ఆయన మార్గాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రజల్లోకి విస్తృతంగా తీసుకుని వెళ్లి బౌద్ధ మత వ్యాప్తిని కృషి చేశారని కొనియాడారు. కేంద్రంలో మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి మైనార్టీలపై దాడులు రోజురోజుకు పెరిగిపోతున్నాయన్నారు. రాజ్యాంగం హక్కులను కాలరాసే విధంగా దాపురించిందని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో బీఎస్ఐ జిల్లా అధ్యక్షులు కృష్ణారావు అధ్యక్షత వహించారు. బెందాళం కృష్ణారావు, డాక్టర్ రామారావు, కంఠా వేణు, లాసా సోమేశ్వరరావు, చల్లా రామారావు, వాడాన కృష్ణారావు, బొత్స బుద్ధుడు, రామప్పడు, భూపతి, వై చలపతి, దండాసి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
నడిచింది కూడా ఒకే రోజు, అదే వైశాఖి పౌర్ణమి. ఈరోజు వైశాఖి పౌర్ణమి భగవాన్ బుద్ధుడు జన్మించి జ్ఞానోదయం పొంది మహాపరినిర్వాణం పొందిన రోజు. మూడు కూడా పవిత్రమైన కార్యక్రమాలు ఈరోజు జరిగాయి ఆయన జీవితంలో. మరి the enlightenment of Buddha, the Buddha and Dhamma, doctor Babasaheb Ambedkar Mahabodhisattva Babasaheb Ambedkar అనుచరులుగా, కార్యకర్తలుగా వారి అడుగుజాడలు నడుస్తూ భగవాన్ బుద్ధుడిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తన గురువుగా, కబీర్ని తన గురువుగా, అదేవిధంగా ముగ్గురిని మాత్రమే బాబాసాహెబ్ అంబేద్కర్ తన గురువులుగా ఆయన పేర్కొన్నారు. కాబట్టి బాబాసాహెబ్ అంతిమాశయం ఈ భారతదేశంలో ప్రబుద్ధ భారత్ నిర్మాణం, పే బ్యాక్ టు సొసైటీ, అదేవిధంగా ఈ భారతదేశంలో బౌద్ధాన్ని క్షేత్రస్థాయికి, గ్రామ స్థాయికి, అదేవిధంగా సాంస్కృతిక విప్లవం ద్వారా సామాజిక విప్లవాన్ని, అదేవిధంగా రాజ్యాధికారాన్ని తీసుకురావాలని ఆశతో ఆయన మనకి ప్రబుద్ధ భారత్ ఆశయాన్ని మనకు ఆయన దిశానిర్దేశం చేశారు. మనం అంబేద్కర్ అనుచరులుగా మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని కన్నుల పండుగ చేసుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. అదేవిధంగా ప్రజ్ఞ, శీల, దానం, ధర్మం, కరుణ, దయ, జాలి కలిగి ఉండాలని, అదేవిధంగా పంచశీల పాటిస్తూ భగవాన్ బుద్ధుడు చూపించిన దారిలో అంతిమం కాదు, ఆది కాదు, మధ్య మార్గంలో నడవాలని కోరుకుంటున్నాను.
దానికోసం ఏ విధంగా మన ఆచరణలో బౌద్ధాన్ని ముందుకు నడిపించాలన్నదే ఆయన తపన. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా మనకి ఒక నిర్దేశకత్వం చేశారు. మరి అదేవిధంగా ఆయన బౌద్ధ ధర్మదీక్ష స్వీకరణ సమయంలో 22 ప్రతిజ్ఞలను మనకు అందించారు. వాటిని మనం జీవితంలో ప్రతిక్షణం, నిజం చెప్పాలంటే ప్రతి ఒక్కరు ఇంట్లో వాటిని ఫోటో కట్టి ఉంచుకొని మనం అందులో ప్రతి ఒక్క దాన్ని కూడా మనం పాటించేటప్పుడే నిజమైన అంబేద్కరైజం. ఈ మధ్య చాలామంది అంబేద్కరైజం నేను చూస్తున్నాను. వాళ్ళందరూ ఒక పక్క అంబేద్కర్ జెండా పడతారు, మరో పక్క సినిమా యాక్టర్లకి పాలాభిషేకాలు చేసుకుని తిరుగుతారు. మరి అది ఎలాంటి అంబేద్కరిజమో నాకైతే తెలియదు. అంబేద్కర్ గురించి మనం చేసేటప్పుడు తప్పనిసరిగా బౌద్ధ స్వీకరణ జరిగి లేదా బౌద్ధ ఆచరణ లేని అంబేద్కరిజం అన్నది అది ఒట్టి డొల్ల. అలాంటి అంబేద్కరిజం నుంచి మనం జాగ్రత్తగా ఉండాలి. మరోపక్క ఇప్పుడున్న ఈ సోషల్ మీడియా యుగంలో.